Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మ ముహూర్త పూజ అంటేనే దైవానుభూతి కలుగుతుంది. అలాంటి బ్రహ్మ ముహూర్త సమయంలో నేను పూజ చేసుకున్న విధానాన్ని వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నిజానికి ఈ వీడియో పండక్కి ముందు అప్లోడ్ చేయాల్సింది, కుదరక ఇప్పుడు చేస్తున్నానండి. ఎందుకంటే పండక్కి ఊరెళ్ళడం వల్ల పనుల్లో బిజీగా ఉండి వీడియో ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు. అందుకే ఇప్పుడు వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. మన ఛానల్లో మెయిన్ కంటెంట్ బ్రహ్మ ముహూర్త పూజ కాబట్టి లేట్ అయినా సరే వీడియోని షేర్ చేయాలనిపించిందండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం అంటేనే మనసుకి ఉల్లాసంతో పాటు దైవానుభూతి కలుగుతుందని చెప్పవచ్చు. మన పండితుల మాటల్లో చెప్పాలంటే బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల అష్టైశ్వర్యాలతో తులతూగడమే కాకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందుతారని చెప్తారు. మన ఇంట్లో ఎలాంటి పూజ అయినా సరే మనం ముందుగా చేసుకునే మొట్టమొదటి పని ఇంటి ముందు ముగ్గు వేయడం. అలాంటి ముగ్గులను ఎలా వేసామనేది మన ఓపిక మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఈ వీడియోని మకర సంక్రాంతి పండక్కి ముందు చేశాను కాబట్టి వ్రతం ముగ్గు వేశానండి. బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిద్ర లేచినప్పుడు కలిగే అనుభూతి చాలా ప్రశాంతంగా ఉండటమే కాకుండా మనకి తోడుగా దైవశక్తి ఉందన్నంత అనుభూతి కలుగుతుంది మనసుకి అని చెప్పవచ్చు. నాకు కలిగే అనుభూతిని, నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. అది ఎవరు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది వాళ్ళ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. దేవతలు విహరించే సమయంగా చెప్పబడే బ్రహ్మ ముహూర్త సమయంలో చేసుకునే పనులు ఎలాంటివైనా సరే ధర్మబద్ధంగా ఉంటే మనం చేసే పనిలో తప్పకుండా విజయం సాధిస్తామని గట్టిగా చెప్పవచ్చండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నేను చేసే పూజా వీడియోస్కి చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయండి. వాటిలో ఒక కామెంట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేస్తారు కదా, బయట ముగ్గు వేసేటప్పుడు జాగ్రత్త, దొంగలుంటారని చాలామంది కామెంట్ చేశారు. ముందుగా నా జాగ్రత్త గురించి ఆలోచించిన కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నానండి. మా ఇల్లు గేటెడ్ కమ్యూనిటీలో ఉందండి. సెక్యూరిటీ ఉంటుంది, భయం ఏమీ అనిపించదు. అయినా సరే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి తగిన జాగ్రత్తలతోనే పనులు చేసుకుంటానండి. అందుకే ఇంట్లో పనులన్నీ ముందుగా చేసుకుని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతనే ఇంటి ముందు ముగ్గు వేస్తాను. ఇంటి ముందు నేను ముగ్గు వేసేటప్పుడు అటు ఇటుగా 4:30 నుండి 5 గంటల మధ్య ఉంటుందండి. అప్పటికి మా వెంచర్లో కొంతమంది వారి వారి పనుల నిమిత్తం తిరుగుతుంటారు. అందుకే నాకు భయంగా ఏమనిపించదు. తగు జాగ్రత్తలతోనే బ్రహ్మ ముహూర్త పూజా పనులు చేసుకుంటానండి. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం అంటే చాలా కష్టం అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు.
Brahma muhurtham అంటే 3:30 నిద్ర లేవాలని ఏం లేదండి. మన వీలును బట్టి 6 గంటల లోపల సూర్యోదయానికి ముందు నిద్రలేస్తే మంచిది. మన వర్క్ను బట్టి 3:30 నుండి 6 గంటల మధ్య ఏ టైంలో నిద్ర లేచినా బ్రహ్మ ముహూర్త సమయమే అవుతుందని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తం అంటే 3:30 నుండి 5:30 లేదా 6 గంటల మధ్య 48 నిమిషాల పాటు సూర్యోదయాన్ని బట్టి ఉంటుందని మన పండితులు చెప్తారు. దాని ప్రకారంగానే మన పనులను బట్టి సూర్యోదయానికి ముందు నిద్ర లేవడం అలవాటు చేసుకోవడం వల్ల మనం ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చు అని చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం చూసుకున్న బ్రహ్మముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల సిరి సంపదలతో తులతూగడమే కాకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందుతామని మన పండితులు చెప్తారు. మనం మామూలుగా ఇంట్లో చేసుకునే పూజ వలన పొందే అనుభూతి కంటే, అంటే పగలు పూజ చేసినప్పుడు అదే బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేసినప్పుడు కలిగే అనుభూతి మహాద్భుతం అని చెప్పవచ్చు. మన భాషలో చెప్పాలంటే దైవానుభూతి అనవచ్చు. బ్రహ్మ ముహూర్త పూజ అంటేనే దైవానుభూతి కలుగుతుంది. అలాంటి బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రత్యేకమైనటువంటి పండగ సమయంలో చేసే పూజలు చాలా అద్భుతమైనటువంటి అనుభూతిని ఇస్తాయని చెప్పవచ్చండి. బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రశాంత వాతావరణంలో చేసే పనులు ఏవైనా సరే ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా మనము ఆ పనుల్లో విజయం సాధిస్తామని చెప్పవచ్చు. మనం ఏవైనా పనులు మొదలుపెట్టేటప్పుడు బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి ప్రారంభించడం వల్ల అద్భుత ఫలితాలను పొందవచ్చు అని గట్టిగా చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం మునులు, మహర్షులు వారి ముఖ్యమైన పనులను బ్రహ్మ ముహూర్త సమయంలోనే చేసేవారని చెప్తారు.
బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ మహా అద్భుతం. అలాంటి మహాద్భుతమైనటువంటి బ్రహ్మ ముహూర్త సమయంలో దీపకాంతిలో భగవంతుణ్ణి చూసేటప్పుడు మనసుకు కలిగే దైవానుభూతిని మాటల్లో చెప్పలేమండి. దీపకాంతిలో దైవాన్ని దర్శించుకోవడం అంటే గురువు ద్వారా దైవాన్ని దర్శించుకోవడం అని చెప్తారు.
బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే పూజ దైవాన్ని దర్శించుకున్నంత అనుభూతి కలుగుతుందని గట్టిగా చెప్పవచ్చు. దీపారాధన చేసిన తర్వాత మహావిష్ణువు అష్టోత్తరం చదివానండి. నేను పూజ చేసిన ప్రతిసారి అష్టోత్తరాలు తప్పకుండా చదువుతాను. వారాన్ని బట్టి భగవంతుడి నామస్మరణ చేసుకుంటాను. భగవంతుడికి సంబంధించిన ఎలాంటి బుక్స్ అయినా సరే చదవడం వల్ల, అంటే అష్టోత్తరాలు, శతనామావళి మొదలైనవి చదవడం వల్ల కంఠశుద్ధి అవడమే కాకుండా మనసు శుద్ధి అవుతుందని గట్టిగా చెప్పవచ్చండి. నేను నాకున్న సమయాన్ని బట్టి భగవంతుడి నామస్మరణ చేసుకుంటానండి. బ్రహ్మముహూర్త సమయంలో ప్రశాంత వాతావరణంలో చేసే పనులు ఏవైనా సరే ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా మనము ఆ పనుల్లో విజయం సాధిస్తామని చెప్పవచ్చు. మనం ఏవైనా పనులు మొదలుపెట్టేటప్పుడు బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి ప్రారంభించడం వల్ల అద్భుత ఫలితాలను పొందవచ్చు అని గట్టిగా చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం మునులు, మహర్షులు వారి ముఖ్యమైన పనులను బ్రహ్మ ముహూర్త సమయంలోనే చేసేవారని చెప్తారు. బ్రహ్మ ముహూర్త పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎనర్జీ కోసం గోరువెచ్చని నీటిలో తేనె కలుపుకొని తాగుతానండి. గోరువెచ్చని నీటిలో ఇలా తేనె కలిపి తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తారు. దీనివల్ల స్టమక్ క్లీనింగ్ కూడా అవుతుందంట.
చూసారు కదండి, నేను బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేసుకున్న విధానాన్ని తప్పకుండా మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. మనందరికీ ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని, అందరం ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Life with Suhasini. Please subscribe, like and share. ధన్యవాదములు.